Anantapuram జిల్లా గుత్తి పట్టణంలోని ఆర్ఎంబి అతిథి గృహం వద్ద శనివారం ఏపీ ఎంఆర్పిఎస్ జిల్లా నాయకురాలు సునీత ఆధ్వర్యంలో ఎస్సీ వర్గీకరణ కోసం ప్రాణాలు అర్పించిన అమరవీరుల సంస్మరణ సభను నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది ప్రాణాలు అర్పించారన్నారు. వెంటనే ఎస్సీ వర్గీకరణ చేయాలని ఆమె డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏపీ ఎంఆర్పిఎస్ జిల్లా నాయకురాలు సునీత, గజరాంపల్లి ప్రభాకర్, మౌనిక, నాగరాజు, సుబ్బరాయుడు, రాజేష్, సురేష్, జయరాముడు, శ్రీనివాసులు, అంజి, మునగల రంగయ్య, బుడగజంగాల శ్రీనివాసులు, గజరాంపల్లి ప్రభాకర్ కుటుంబ సభ్యులు మరియు ఎంఆర్పిఎస్ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ముందుగా అమరులైన వారి ఫ్లెక్సీకి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం 2 నిమిషాలు మౌనం పాటించారు.
జోహార్ మాదిగ అమరవీరులకి! జోహార్! జోహార్ మాదిగ అమరవీరులకి! జోహార్! మాదిగ అమరవీరులకి! అమరవీరుల ఆశయాల్ని! అమరవీరుల ఆశయాల్ని! అమరవీరుల ఆశయాల్ని! జోహార్ మాదిగ అమరవీరులకి! జోహార్ మాదిగ అమరవీరులకి! జోహార్ తెల్లపల్లి రవి మాదిగ గారికి! జోహార్ తెల్లపల్లి రవి మాదిగ గారికి! జోహార్ గజరాంపల్లి ప్రభాకర్ రెడ్డి అన్న గారికి! జోహార్ గజరాంపల్లి ప్రభాకర్ రెడ్డి అన్న గారికి! జోహార్ భారతక్క గారికి! జోహార్ భారతక్క గారికి! ABCD వర్గీకరణ కోసం ప్రాణాలు అర్పించిన అమరవీరులకు! ABCD వర్గీకరణ కోసం ప్రాణాలు అర్పించిన అమరవీరులకు! ABCD వర్గీకరణ కోసం ప్రాణాలు అర్పించిన అమరవీరులకు! మాదిగ అమరవీరులకు! మాదిగ అమరవీరులకు! ఈరోజు మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో మార్చి 1వ తేదీన అమరవీరుల దినోత్సవాన్ని మొత్తము గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు జరుపుకుంటున్నాము. ఎందుకంటే ఈరోజు వర్గీకరణ సాధన కోసము మందకృష్ణ మాదిగ గారు గత 30 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నారు. ఈ వర్గీకరణ కోసం ఇంకా అతి తక్కువ కాలంలో మేము వర్గీకరణ సాధించుకునే దగ్గరగా ఉంది కాబట్టి ఈరోజు ఈ వర్గీకరణ సాధించుకున్నామంటే, ఈరోజు మేము ఫలాలు పొందుతున్నామంటే ఈరోజు ఇక్కడున్న అమరవీరులే కారణము. ఎందుకంటే వర్గీకరణ మందకృష్ణ మాదిగ గారు చేస్తున్నప్పుడు, గత 30 సంవత్సరాలు చేస్తున్నప్పుడు ఆ వర్గీకరణలో భాగంగా మద్దతుగా ఎక్కడెక్కడైతే ఎంఆర్ ఆఫీస్లో చేస్తున్నప్పుడు సాధించుకోవడానికి కోసము ఎలాగైనా సాధించుకోవాలనే ఉద్దేశంతో ఈ మాదిగ అమరవీరులు పెట్రోల్ పోసుకొని నిప్పంటించుకోవడం జరిగింది. మందకృష్ణ అన్న గారు వచ్చినప్పుడు, వాళ్ళని చూడడానికి వచ్చినప్పుడు, ఎవరైతే పెట్రోల్ కోసం వాళ్ళు వచ్చినప్పుడు, అన్న మా ప్రాణాలు పోయినా సరే మా ఈ వర్గీకరణ సాధించుకునేంత వరకు నువ్వు ఆగద్దానని చెప్పేసి అన్న చేతిలో చేయి పెట్టి మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆ బాటలో విధంగా వర్గీకరణ సాధన కోసం ఈరోజు సాధిస్తూనే ఉన్నాము. ఖచ్చితంగా ఈరోజు వర్గీకరణ వచ్చిందంటే వీరి పుణ్యమే. కాబట్టి ఏం చేసినా వీళ్ళకి మేము రుణం తీర్చుకోలేం. కాబట్టి మా ఉడతా భక్తిగా ఈరోజు మేము వర్ధంతిని జోహార్ తెలుపుకుంటున్నాము. కాబట్టి ఈ మాదిగ అమరవీరుల ఆశయాలను ఎప్పటికీ మేము కొనసాగిస్తూనే ఉంటాము. వీరి కోసం మేము ఎంతటికైనా వీరి కుటుంబాలకు మేము తోడుగా ఉండి ఎంత సాయం చేయడానికైనా మేము సాధిస్తామంటే జోహార్ అమరవీరులకు, జోహార్.